ప్రజలు కొంచెం అప్రమత్తగా ఉండాలి. ఎవరైనా ఏదైనా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు అది మంచిదా కాదనేటువంటి చూసుకోవాలి.
కిలాడీలు తిరుగుతున్నారు జాగ్రత్త. ఇద్దరు వ్యక్తులు భార్యాభర్తలమంటూ వచ్చారు. ఈ ప్రాంతం తెలియదని బంగారం తాకట్టు పెట్టి ఇవ్వాలని ఒక బట్టల షాపు యజమానిని కోరారు. కొద్ది రోజుల తర్వాత వచ్చి ఇంట్లో శుభకార్యం ఉంది, బట్టలు పట్టుకెళ్తామని బట్టల విషయమై ఒకరు యజమానితో మాట్లాడుతుంటే మరొకరు ఏకంగా గల్లాపీటలో చేయి పెట్టారు. రెండు లక్షల ఎనభై వేల నగదును స్వాహా చేశారు. చల్లగా జారుకున్నారు. దుకాణం యజమాని పోలీసులను ఆశ్రయించడంతో వీరిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. వారు మాత్రం మరో దుకాణానికి స్కెచ్ వేస్తుండగా ఇంతలో పోలీసులు పట్టుకున్నారు. కిలాడి రాజా రాణులను జైలుకు పంపారు. ఆరా తీస్తే వారిద్దరూ భార్యాభర్తలే కాదట. పల్నాడు జిల్లా నుంచి బయలుదేరి దొంగతనాలు చేస్తూ వచ్చారు. పిఠాపురం, చోడవరం, అచ్యుతాపురం దొంగతనాలకు పాల్పడ్డారు. ఎట్టకేలకు పట్టుబడ్డారు. డిఎస్పీ సత్యనారాయణ, సిఐ గణేష్లు మీడియాతో మాట్లాడుతున్నారు. చూద్దాం.
రూపీ గోల్డ్ లాంటిది ఒక బిస్కెట్ లాంటిది చూపించి దీన్ని అమ్మి పెట్టమని వాళ్ళతో పరిచయం ఏర్పాటు చేసుకుని వాళ్ళ ఇంట్లో వివాహ కార్యక్రమం ఉన్నది, మాకు బట్టలు అవి కావాలి, మళ్ళా వస్తామని చెప్పి వాళ్ళు అంతకుముందు ఒకసారి వచ్చారు, ఇది ఇచ్చారు. తర్వాత పద్దెనిమిదో తారీఖున వచ్చి వాళ్ళు బట్టలు అవి తీసుకుంటున్నామని చెప్పి ఈ లేడీ బట్టలు తీసుకుంటుండగా ఆ యొక్క ఫిర్యాదుతో మాట్లాడుతున్నప్పుడు అటెన్షన్ డైవర్షన్ చేసి ముందుగా వాళ్ళని ఒక నమ్మకంలో పెట్టి ఈ జెంట్ ఏం చేశారంటే ఆ యొక్క కౌంటర్లోంచి సుమారు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు క్యాష్ని దొంగిలించారు. దొంగిలిస్తే ఈవిడేమో ఒక ఎనభై వేల రూపాయలు క్లోత్స్ని దొంగిలించింది. దాని మీద రిపోర్ట్ ఇచ్చిన వెంటనే మా ఎస్పీ గారు తునిన్ సింహాల్ గారి ఆదేశాల ప్రకారము, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ క్రైమ్ వారి ఆదేశాల ప్రకారము మేము టీమ్స్ని ఫామ్ చేశాము. ఫామ్ చేసి ఈవేళ అనుమానాస్పద పరిస్థితుల్లో ఉన్నప్పుడు మా ఎస్ఐ గారికి సిఐ గారికి రాబడిన సమాచారం ప్రకారము ఎస్ఐ కె సుధాకర్ గారు, మా సిఐ గణేష్ గారు మీకు తెలుసు, మరి వారి సిబ్బంది హెచ్సి మల్లేశ్వరరావు, పీసీ అండ్ బంగారయ్య వీళ్ళు కలిసి వీళ్ళని అచ్యుతాపురం సెంటర్లో అరెస్ట్ చేసి వీళ్ళ యొక్క వీళ్ళు పారిపోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు వీళ్ళని ఇంట్రాగేషన్ చేసినప్పుడు వీళ్ళ స్వగ్రామం వచ్చేసరికి ఈ ఏ వన్ ముద్దాయి పేరు వచ్చి ఉప్పలపాటి ఉప్పతల సత్యనారాయణ, వయసు ముప్పై ఒక్క సంవత్సరాలు, వడ్డెర బై క్యాస్టు. ఇతను ట్రాక్టర్ డ్రైవర్గా కూడా చేస్తాడు. ఇతనిది పెద్ద చెరువు, లేన్ నగరు, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. ఇక ఏ టూ వచ్చేసరికి తన్నీరు కళ్యాణి, ఈమెది ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ఈమె కూడా వడ్డెర బై క్యాస్టు. అయితే ఈమెది కూడా సత్తెనపల్లి మండలం పాకలపాడు, పల్నాడు డిస్టిక్. క్యాష్ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు, క్లాత్స్ ఎనభై వేల రూపాయలు, టోటలు మూడు లక్షల అరవై వేల రూపాయలు. మరి నేరమైనటువంటి పదిహేను రోజుల్లో అతి చాకచక్యంగా సిఐ అచ్యుతాపురం వారు వారి సిబ్బంది కూడా పట్టుకోవడం జరిగింది. వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాము. ప్రజలు కొంచెం అప్రమత్తగా ఉండాలి. ఎవరైనా ఏదైనా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు అది మంచిదా కాదనేటువంటి చూసుకోవాలి. హెల్మెట్ అనేటటువంటిది ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రొటెక్షన్గా ఉంటుంది. అది పిలియన్ డ్రైవరు వెనక కూర్చున్న వాళ్ళు పెట్టుకోవాలి, ముందు కూర్చున్న వాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఇది మాత్రం తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ బోల్డర్స్ మీద కూడా కొన్ని కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఈ హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఓవర్ స్పీడ్గా వెళుతున్నాయి. దాని మీద కూడా స్పెషల్ డ్రైవ్ పెట్టమని చెప్పడం జరిగింది. ఇటీవల మన బ్రాండిక్స్ కంపెనీకి సంబంధించినటువంటి బస్సు యాక్సిడెంట్ చేసే వల్ల మరి ఎలా చనిపోయారో మీరు చూశారు. అలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా వాళ్ళకు కూడా ఆ వేళ నేను వీడియోస్ ఫుటేజ్ చూశాను. వెనక నుంచి గుద్దారని వాళ్ళు చెప్తున్నారు, కానీ ఆ బస్సు ఆగిన విధానం మాత్రము చాలా రాంగ్గా సడన్గా రోడ్డు మధ్యలో ఆపేశాడు అతను. రోడ్డుకి ఏదైనా ఒక వాహనం ఆపేటప్పుడు కనీసము వాహనంలో సగభాగం అన్నా రోడ్డు దిగాలి. Left two wheels, front rear wheel కూడా రోడ్డు మార్జిన్ దిగిన తర్వాత అప్పుడు మాత్రమే ప్యాసింజర్లు దిగనివ్వాలి. ఆ వేళ ఆ బస్సు యాక్సిడెంట్లో బస్సు డ్రైవర్ది పూర్తి నిర్లక్ష్యం ఉన్నది. ఏమిటంటే బస్సు రోడ్డు మధ్యలో ఆపేశాడు. రోడ్డు మధ్యలో ఆపుతాడని మోటార్ సైకిలిస్ట్కి ఎవరికి కూడా అవగాహన ఉండదు. దాని ప్రకారం సడన్గా ఆపేటప్పటికి బస్సు యొక్క రైట్ బ్యాక్ సైడు డాష్ ఇచ్చి పాపం అతను పక్కకు పడిపోతే వెనక నుంచి వచ్చినటువంటి వెహికల్, అదే ఓనర్ వెహికల్ దాన్ని గుద్దింది. సో ఈ వాహనం బస్సు వాహనం వాళ్ళు డ్రైవర్లు అందరికీ కూడా మేము హెచ్చరిక చేస్తున్నాము, మీరు ఎక్కడ బస్సులు ఆపినా రోడ్డు మార్జిన్లు దింపి ఆపండి. రెండోది, క్లీనర్ లేకుండా బస్సులు నడుపుతున్నారు. అది చాలా చాలా డేంజరస్. ఎందువల్లంటే బస్సు టర్నింగ్ చేయాలన్నా వెనక నుంచి ఎవరు వస్తున్నారు, ప్యాసింజర్లు దిగేటప్పుడు కానీ చూసుకోవటానికి క్లీనర్ అనేటటువంటి వాళ్ళు ఉండాలి. బస్సు క్లీనర్ లేకపోయినప్పటికీ కూడా మేము అది కేసులు రాయమని చెప్పాము. రోడ్డు ప్రమాదాలని తగ్గించడానికి మ్యాక్సిమం చర్యలు తీసుకుంటున్నాము. ఇది కాకుండా మన కంపెనీల దగ్గర పనిచేస్తూ కొంతమంది నాన్ లోకల్ ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళని ఎన్యూమరేట్ చేసి వాళ్ళ పూర్తి అడ్రస్లు వివరాలు తెలుసుకుని అందులో కొంతమంది ఎవరైనా గంజా తాగితే గనక వాళ్ళు కూడా ఎవరైనా సప్లై చేసినా కన్జ్యూమ్ చేసినా వాళ్ళ మీద కూడా నిఘా పెట్టుంచాము. ఎవరు కూడా ఎవరైనా మీకు తెలిసిన సమాచారం ఉంటే పలానా చోట ఎవరైనా చిన్నగా పొట్లం ఇచ్చి వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మీడియట్గా వాళ్ళ పేర్లు గోప్యతగా ఉంచి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవటం జరుగుతోంది. ఎక్కడా కూడా ఈ సంక్రాంతి సందర్భంగా మరి ఎక్కడా కూడా ఆర్గనైజ్డ్ ప్యాకెట్లు కానీ అట్లాంటివి కానీ జూదాలు కానీ జరగటానికి వీల్లేదు. దానిపైన కూడా సోషల్ ఈవిల్స్ మీద కూడా గట్టి నిఘా ఉంటుంది. ఎక్కడ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు కానీ మా సిఐ గారికి కానీ తెలియపరిస్తే మేము వాళ్ళ మీద చర్య తీసుకుంటాము. మన సబ్ డివిజన్లో ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి మరి సంక్రాంతి సందర్భంగా దొంగతనాలు జరగకుండా రోడ్ యాక్సిడెంట్లు ప్రివెంట్ చేయడానికి కొత్త సంవత్సరంలో అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ అందరూ కూడా సుఖశాంతులతోటి సేఫ్ అండ్ సేఫ్టీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.